Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda T V for more updates. Bell button pi click చేయండి.
తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ తన దూకుడును ప్రదర్శిస్తోంది. ప్రతి సందర్భంలోనూ బీఆర్ఎస్ను తప్పుపట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తుండటం, జనాల్లోనూ బీఆర్ఎస్ పరపతిని తగ్గించే ప్రయత్నం చేస్తుండటంతో కాంగ్రెస్ దూకుడుకు అడ్డుకట్ట వేసే విధంగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కొత్త అస్త్రాలను సిద్ధం చేస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణ ఆర్థిక స్థితిగతులు, విద్యుత్, నీటిపారుదల రంగాలపై అసెంబ్లీ వేదికగా కాంగ్రెస్ ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేసేందుకు సిద్ధమవుతున్న నేపథ్యంలో ఈ పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలి అనే దానిపై పార్టీ శ్రేణులకు కేసీఆర్ దిశానిర్దేశం చేశారు. నిన్న సాయంత్రం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr, మాజీ మంత్రి harish rao, మరికొంతమంది కీలక నేతలతో కేసీఆర్ ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఇటీవల కాలంలో చోటు చేసుకున్న అనేక అంశాలపై చర్చ జరిగింది. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానం సందర్భంగా ఉభయ సభల్లోనూ బీఆర్ఎస్ వ్యవహరించిన తీరు, నాయకుల ప్రసంగాలు, ప్రభుత్వ స్పందన తదితర అంశాలు ప్రస్తావనకు వచ్చాయి. ఈ నెల ఇరవై నుంచి రెండు రోజుల పాటు జరిగే అసెంబ్లీ సమావేశాల్లో చర్చకు వచ్చే అంశాలపై ప్రధానంగా కేసీఆర్ చర్చించారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ప్రజెంటేషన్లు, చేపట్టే చర్యలపై ఎక్కడా వెనక్కి తగ్గవద్దు అని కేసీఆర్ దిశానిర్దేశం చేశారు. అర్ధసత్యాలు, అసత్యాలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్కు రాబోయే రోజుల్లో ఎదురయ్యే వైఫల్యాలకు బీఆర్ఎస్ను బాధ్యులను చేసేందుకు ప్రయత్నాలు మొదలయ్యాయి. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై జరిగిన చర్చకు సీఎం ఇచ్చిన సమాధానం అదే తరహాలో ఉంది. కాబట్టి సభా వేదికగా అధికార పక్షాన్ని ఇరుకున పెట్టేందుకు అన్ని రంగాలకు సంబంధించిన సమగ్ర సమాచారంతో వెళ్ళండి. ఎన్ని గంటలైనా చర్చకు సిద్ధంగా ఉంటూ సమన్వయంతో ముందుకు వెళ్ళండి. రంగాల వారీగా మనం సాధించిన ప్రగతిని ప్రజలకు వివరించేందుకు ఉన్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి అని సూచించారు. అసెంబ్లీ సమావేశాలు ముగిసిన వెంటనే పూర్తిస్థాయిలో పార్లమెంటు ఎన్నికలపై దృష్టి సారించాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ కాంగ్రెస్ బీజేపీకి అవకాశం లేకుండా ఏమేం చేయాలని దానిపై మరోసారి చర్చిద్దామని కేసీఆర్ ఈ సమావేశంలో వ్యాఖ్యానించారు.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.